తిరుమలలో దాగిన అసలైన రహస్యాలు, ఎవరికీ తెలియని నిజాలు. మీకు తెలుసా, తిరుమల ఆలయంలోని కొన్ని రహస్యాలను తాము ఎప్పటికీ బయటపెట్టమని దేవస్థానపు పీఠాధిపతులు స్వయంగా ప్రకటించారని? ఎందుకంటే ఈ రహస్యాలు భగవంతుని లీలలను మించిపోయే మానవ అర్థానికి అందని విషయాలు. ఇవే రహస్యాలు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం, యూట్యూబ్ చరిత్రలో తొలిసారి. ఒకటి. శ్రీనివాసుడి మానవరూపం. శిల కాదు, జీవం. తిరుమల స్వామివారి విగ్రహం శిల మాత్రమే కాదని, అది ఒక జీవరూపమని కొందరు పెద్దలు నమ్ముతారు. అంటే అది తినేవాడు, నిద్రపోయేవాడు, చెమటపడేవాడు అన్నమాట. చెప్పుకోండి, గర్భగుడిలో ఎవరికీ వెళ్ళనివ్వరు. ఎందుకంటే అర్ధరాత్రి స్వామి విగ్రహం తలతలలాడుతూ మానవ శరీరంలాగా స్పందిస్తుందట. రెండు. గర్భగుడి గోడలు అంతులేని రహస్యాలతో నిండి ఉన్నాయి. తిరుమల గర్భగుడికి బయట నుంచి చుట్టూ తిరగవచ్చు, కాని ఆ గోడల వెనుక ఉండే ప్రాచీన శిలాల మధ్యలో దాగిన నిధులు, లిపులు ఉన్నాయని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ రహస్యాలను బయటపెడితే ఆలయ పవిత్రత దెబ్బతింటుందని మౌనంగా ఉన్నారు పెద్దలు. మూడు. మంగళహారతి ఇచ్చే అర్చకులకు మాత్రమే వినిపించే రహస్యమంత్రం. ప్రతిరోజూ సుప్రభాత సేవ సమయంలో అర్చకులు మంత్రాలు పఠిస్తారు. కాని ఒక ప్రత్యేకమైన మంత్రం కేవలం అర్చకులకు మాత్రమే వినిపించబడుతుందట. భక్తులకు అది కనబడదు, వినబడదు. ఎందుకంటే అది దేవతల భాష అని అంటారు. ఆ మంత్రం వినిపించిన వ్యక్తి జీవితంలో మారిపోయేలా అనుభవిస్తాడట. నాలుగు. తిరుమల కొండలో ఏడు వంతెనలు కనిపించవు కాని ఉన్నాయి. తిరుమల ఏడు కొండలు అనగా సప్తగిరులు. కాని కొండల్లో వంతెనలు ఉన్నాయనే పురాణ విశ్వాసం ఉంది. ఈ వంతెనలు స్వామివారి ప్రత్యక్షంగా విహరించేందుకు ఉపయోగించబడేవని అంటారు. అవి ఆధ్యాత్మిక లోకానికే దారితీస్తాయని ఇప్పటికీ వాటిని కలలో చూసే భక్తులు ఉన్నారు. ఐదు. స్వామివారి దివ్యనేత్రాలు ఎందుకు మూసివేస్తారు? తిరుమల స్వామి విగ్రహం నేత్రాలు చాలా శక్తివంతమైనవని చెబుతారు. అందుకే నిత్యంగా పెద్ద నామాలతో కప్పి ఉంచుతారు. ఈ నేత్రాలు స్వామి కృపను ప్రసరింపచేస్తే శరీర శుద్ధి జరుగుతుందట. కాని తయారవని భక్తుడికి అదే నేత్రాలు మనోభంగాన్ని కలిగిస్తాయని పురాణ విశ్వాసం. ఇవి చదవగలిగిన పుస్తకాలలో లేవు. విన్న పుస్తకాల కంటే చాలా ఎక్కువ. ఇలాంటి రహస్యాలను మీకు మాత్రమే అందిస్తున్నాం. చూస్తూనే ఉండండి. పార్ట్ త్రీ ఇంకా రాబోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. పార్ట్ వన్ చూడని వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది, అది కూడా చూడండి.